హాయ్ ఆల్, ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు మన రెసిపీ వచ్చేసి నోరూరించే చిన్న చిన్న చిట్టి చిట్టి కాజాలండి. ఈ కాజా రెసిపీని మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఒక లైక్ అయితే తప్పకుండా చేసేయండి. ముందుగా మనం మైదాలో వేడివేడి ఆయిల్ వేసుకుని అలాగే వాటర్ వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. మనం చపాతీ పిండికి ఎలా అయితే సాఫ్ట్గా కలుపుకుంటామో అలాగే చాలా సాఫ్ట్గా కలుపుకుని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకుని తర్వాత మనం చిన్న చిన్న ముద్దలుగా చేసుకుని దీన్ని ఇలాగా బాగా చపాతీ కర్రతోటి మనం ఇలా ఒత్తుకోవాలి. దాని మీద మనం ఇలా కొద్దిగా పిండిని వేసుకుంటూ అలాగే ఆయిల్ని కూడా మొత్తం స్ప్రెడ్ చేయాలి. చాలా పలచగా రావాలండి మనకి. ఎంత పలచగా వస్తే అంత క్రిస్పీగా ఉంటుందన్నమాట. రెండో వైపు కూడా టర్న్ చేసేసుకుని అక్కడ కూడా మనం కొద్దిగా పిండి వేసేసుకుని అలాగే ఆయిల్ రాసేసుకోవాలి. రాసేసుకున్న తర్వాత మనం ఇలా చూపిస్తున్న విధంగా చిన్న చిన్నగా మడత పెట్టుకోవాలి. మడత పెట్టిన తర్వాత ఎడ్జెస్ని మనం కట్ చేసేసుకోవాలి. ఆ పక్కన ఈ పక్కన కట్ చేసేసుకున్న తర్వాత మనం ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలన్నమాట అండి. చూపిస్తున్న విధంగా ఇలా కట్ చేసేసుకోవాలి. అలాగే దీన్ని మనల్ని మనం ఇలా కట్ చేసుకున్న తర్వాత చపాతీ కర్రతోటి ఒకసారి పైన ఇలా ఒత్తుకోవాలి. మరీ గట్టిగా కాకుండా జస్ట్ ఇలా నెమ్మదిగా ఇలా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకోవడం వల్ల మనకి కొంచెం సాగుతుందనమాట. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మనం వీటిని ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మనం దీనికి పాకం పట్టుకోవాలండి. ఎలా అయితే గులాబ్ జామ్ పాకం ఉంటుందో లేత పాకం పట్టుకుని అందులో వేసేసుకోవాలి. చూసారా ఎంతో క్రిస్పీ క్రిస్పీగా చాలా చాలా టేస్టీ ఉండే ఈ చిట్టి kajalu రెడీ అయిపోయినాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్.